జగిత్యాల పట్టణ ప్రజలందరికీ జగిత్యాల పట్టణ పోలీసు తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను నెక్స్ట్ జరగబోయే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా రేపు అనగా పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పదకొండు గంటలకు మన జగిత్యాల పట్టణంలో బైపాస్ రోడ్ నందు కాదు దేవి శ్రీ గార్డెన్ నందు వినాయక మండపాల ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మా గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారం డిఎస్పి గారు సూచన పేరు రేపు ఒక అందరికీ ఒక దిగి విధానాల గురించి ఒక మీటింగ్ను ఏర్పాటు చేస్తున్నాము దీనికి సంబంధించి జీవితాల పట్టణంలో గల ఎవరైతే వినాయక మండపాల ఆర్గనైజర్స్ ఉంటారో వారందరూ కూడా విధిగా హాజరు కావాలని కోరుచున్నాము అక్కడ మనము ఏ విధంగా మనం పండుగలు జరుపుకోవాలి పదకొండు రోజులు ఏ విధంగా ఉండాలి వాటిపైన ఒక విధి విధానాలన్నీ మనము రూపొందించుకోవాలి రూపొందించుకొని ఒక ప్రణాళికను ఏర్పరచుకుంటాము దీనికి పట్టణ ప్రజలు అందరూ సహకరించాలి దీనిపైన అందరూ కూడా రేపు విధిగా హాజరు కావాలని కోరుకుంటున్నాను మీ పట్టణ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కన్నా థ్యాంక్ యూ వెరీ మచ్